నా పేరు గిరీష్ కుమార్. మా ఊరు కాయంపేట విలేజ్, వడమాలపేట మండలం, చిత్తూరు జిల్లా. ఆ, ఇక్కడ నేను సంపంగి తోట వేయడం జరిగింది. కేవీకే నుంచి సుధాకర్ సార్ వచ్చారు. ఆయన చూసి ఎన్పికే అనే ఒక ప్రోడక్ట్ ఇచ్చారు సారు. దాన్ని నేను అప్లై చేయడం జరిగింది. అప్లై చేసిన ఫిఫ్టీన్ డేస్ తర్వాత పువ్వులు చాలా, ఈ కొమ్మలు ఈ పువ్వులు చాలా బలంగా వచ్చాయి. అంతకుముందు నాకు త్రీ ఫోర్ కేజెస్ వచ్చేవి, fifteen fifteen to eighty kgs వస్తున్నాయి పర్ డే. ఇప్పుడు ఈ ప్రోడక్ట్ వాడడం వల్ల చాలా అద్భుతంగా వర్క్ చేసింది నాకు. ఇక్కడ నేను వెంచురా వాళ్ళ వెబ్సైట్ వాడాను. ఇది రైతులందరూ వాడితే చాలా ఉపయోగకరం. ఆ, ఖర్చు కూడా ఈ ఫర్టిలైజర్ మీద ఖర్చు కూడా ఇది చాలా తక్కువ. ఇది ఆ, ఒక ఎకరాకు వస్తుంది. నీకు ఆ, భూమి బలంగా అవుతా ఉంది, ఫ్లవర్స్ కూడా చాలా బలంగా వస్తున్నాయి. దీనివల్ల చాలా ఉపయోగం. రైతులందరూ వాడితే కూడా చాలా మంచిగా ఉంటుంది.